లో రాష్ట్ర అధికార ప్రతినిధి వీరేందర్ గౌడ్ గారు, తర్వాత మన సిరిసిల్ల పార్లమెంట్ కోకన్వీనర్ ఆడెపు రవీందర్ గారు, మిగతా బీజేపీ బృందం సిరిసిల్ల పట్టణ శాఖ ఉంది. ఈ మీడియా సమావేశాన్ని వీరేందర్ గౌడ్ గారు.
మీడియా విలేకరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ నెల 8వ తారీఖు నాడు కరీంనగర్ పార్లమెంట్లో సిరిసిల్ల నియోజకవర్గం వేములవాడ ప్రాంతంలో మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చి బహిరంగ సభలో పాల్గొనబోతూ ఉన్నారు. వారు పొద్దున్నే కరెక్ట్గా 9 గంటలు సమయానికి వారు ఇక్కడ చేరుకొని 9 గంటల సమయంలో ఇక్కడికి చేరుకోబోతున్నారు. అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, నరేంద్ర మోడీ గారు వస్తున్నారంటే మొత్తము కరీంనగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కదిలి వచ్చడానికి సిద్ధమయ్యారు. మేము అంచనాల ప్రకారంగా లక్షల్లో ఉంటారని చెప్పి మేము అంచనా వేస్తున్నాం. రేపు రాబోయేటువంటి ప్రజలు కానివ్వండి, అందరు కూడా పెద్ద ఎత్తున రాబోతున్నారు అనేది మాకు అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే నరేంద్ర మోడీ గారు అనగానే ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి, ఒక బీసీ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు మన ప్రాంతానికి వస్తుందని చెప్పి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు వాళ్ళందరికీ కూడా ఎంతో ఆశతో ఉన్నారు. అంటే ఒకవైపు ఏమో బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు కట్ చేసి ముస్లింలకు ఇచ్చేటువంటి ప్రయత్నము ఒకవైపు కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంటే, వాళ్ళని ఏ రకంగా ఆదుకోవాలి, మైనారిటీ రిజర్వేషన్స్, ముస్లిం రిజర్వేషన్స్ని రద్దు చేసి ఆ రిజర్వేషన్స్ న్యాయపరంగా వెళ్లాల్సినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు వెళ్ళేటువంటి ప్రక్రియ మేము చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ అంటూ ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విషం కక్కుతూ ఉన్నారు. ఈ కిందకి ఒక అపోహలను తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఒక బలహీన వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా నాకు స్పష్టంగా తెలుసు బలహీన వర్గాలకు ఏ రకమైనటువంటి కష్టాలు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. ప్రతి ఒక్కరి కష్టం తీరేంత వరకు, నా చివరి క్షణం వరకు నేను బలహీన వర్గాల కోసం నేను పనిచేస్తాను. రిజర్వేషన్స్లను ఇంకా బలపరుస్తామే తప్ప ఇంకొకటి లేదని చెప్పి స్పష్టంగా నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఇంక ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసలు రిజర్వేషన్స్ పట్ల మాట్లాడేటువంటి నైతిక అర్హత కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి లేదు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ మన రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. ఆయన 1950లో మొత్తం ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్స్ ఇవ్వాలి అని చెప్పి ఈ కాంగ్రెస్ కుటుంబానికి ఇష్టం లేకపోయినా ఎట్టి పరిస్థితులలో దేశం అభివృద్ధి కావాలంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉండాలని చెప్పి ఆయన రాజ్యాంగంలో రిజర్వేషన్స్ కల్పిస్తే 51లో ఆయన పార్టీ వీడి 52లో ఆయనను పార్లమెంట్కి కూడా రానియకుండా చేసినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది. రిజర్వేషన్స్ కోసము నిజంగా పనిచేసినటువంటి మండల్ కమిషన్ని అమలు చేసినటువంటి విపి సింగ్ గారు, అప్పుడు మరి విపి సింగ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి రాజీవ్ గాంధీ గారు, అసలు రిజర్వేషన్స్ అనేదే ఉండొద్దు అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. మరి అలాంటి పార్టీని నడిపించేటువంటి కుటుంబము, అట్లాంటి వాళ్ళు మీ పార్టీ నాయకులుగా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళు ఈరోజు రిజర్వేషన్స్ గురించి మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కేవలం ఓట్ల రాజకీయం కోసం మీరు చేస్తున్నటువంటి ఈ రాజకీయాన్ని తిప్పికొట్టేటువంటి ప్రక్రియ తిప్పికొట్టాలని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. రాబోయే కాలంలో ముఖ్యంగా కరీంనగర్ నియోజకవర్గంలో, పార్లమెంటు నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితులలో బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించాలని చెప్పి ఈ కరీంనగర్ వాసులందరూ కూడా నిర్ణయం తీసుకుని తెలుస్తుంది. ఎందుకంటే నేను కొద్ది నిన్నటి నుంచి మొన్నటి నుంచి గిట్ట తిరుగుతూ ఉంటే ఎక్కడికి పోయినా కానీ సరే రెండే విషయాలు, అక్కడ మేము ఓటేస్తే Modi గారి కోసం వేస్తాము, అంతకు మించి అదే కాకుండా మాకు ఇక్కడ నుంచి బండి సంజయ్ గారు ఉన్నారు, ఇంకా మాకు విశ్వాసం ఉన్నది భారతీయ జనతా పార్టీ పైన, కాబట్టి అటు Modi గారు ఇటు బండి సంజయ్ గారి కోసం మేము ఓటేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి యువత, మొదటిసారి ఓటు వచ్చినటువంటి యువత దగ్గర నుంచి మొదలు పెడితే వృద్ధుల వరకు ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకే ఓటేస్తాం, కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తాం, దేశాన్ని కాపాడేది, దేశాన్ని రక్షించేది భారతీయ జనతా పార్టీ అని చెప్పి చాలా స్పష్టంగా నరేంద్ర Modi గారు అయితేనే మన భారతదేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి చాలా స్పష్టంగా గ్రౌండ్లో ఉన్నటువంటి వారు ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. కాబట్టి కరీంనగర్ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితులలో బండి సంజయ్ కుమార్ గారు గెలుస్తూ ఉన్నారు. నేను కరీంనగర్ ప్రజలందరికీ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు రాబోయేటువంటి ఎన్నికల్లో మే 13 నాడు వచ్చేటువంటి ఎన్నికల్లో మీరు కమలం పువ్వు గుర్తుపైన ఓటేసి ఈ కరీంనగర్ పార్లమెంట్ నుంచి బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారత